Hello friends, T20 ప్రపంచ కప్లో కాకుండా వన్డే ప్రపంచ కప్లో కాకుండా టెస్ట్లో కూడా గత 15 ఏళ్ల కాంచి ఆరగటం చేసి అద్భుతంగా ఆడుతున్న టీం ఏకైక టీం ఏదైనా ఉందంటే చిన్న జట్లలో ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్. ఇక ఈ జట్టు T20 ప్రపంచ కప్ 2024లో అంచనాలకు తారుమారవుతూ అద్భుతంగా అటు న్యూజిలాండ్ను, అదేవిధంగా మన ఆస్ట్రేలియాను, అదేవిధంగా ఇతర బంగ్లాదేశ్ టీంను అన్నింటిని కూడా ఓడగొట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఇక నిన్న జరిగినటువంటి మ్యాచ్లో బంగ్లాదేశ్ను చిత్తుగా ఓడించిన మన టీం ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ మాట్లాడుతూ, వాస్తవానికి ఈ విజయం పట్ల ఎంతో ఆనందంగా ఉన్నాం. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ ఇండియన్ కెప్టెన్ నుంచి వచ్చిన సహకారం సూపరు. టీం భారత్ ఎప్పటి నుంచో మా ఆఫ్ఘనిస్తాన్ టీమును అన్ని విధాలుగా సహకారం చేస్తూ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ఇండియన్ కెప్టెన్ ఆస్ట్రేలియాపై ఆడిన ఇన్నింగ్స్తోనే నాకు మదిలో బలంగా ఒకటి నాటుకుంది, ఎలాగైనా కూడా ఈ మ్యాచ్ గెలవాలి, తప్పకుండా గెలిస్తే సెమీస్లో ఉంటామని చెప్పు. అయితే బ్యాటింగ్లో తక్కువ స్కోర్ చేసినప్పుడు బౌలింగ్ బలాన్ని నమ్ముకున్నాం. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ ఆస్ట్రేలియాపై ఆడినటువంటి innings one of the best innings T20 కెరీర్లో తన కెరీర్లో. ఎందుకంటే ఒకవైపు మరి ఓడిపోతే చాలా జాగ్రత్తగా ఆడాలనుకున్నటువంటి కెప్టెన్ రోహిత్ శర్మ ఎంతో అద్భుతంగా, రోహిత్ శర్మ లాంటి ఒక ఆటగాడు, సూపర్ స్టార్ ఆటగాడు ఆస్ట్రేలియాపై ఎదురుదాడి దిగి మేరీ జట్టునట్టు ఆస్ట్రేలియాపై ఎదురుదాడి దిగి ఆడడంతో మాలో వాసంగా మరింత ఉత్సాహంగా వచ్చిందని చెప్పి మ్యాచ్ అనంతరం ఒక సందర్భంగా మరి చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా మరి ముంబై ఇండియన్స్ ఆటగాడైనటువంటి రోహిత్ శర్మను మరి చాలామంది ఫ్యాన్స్ కూడా పొగుడుతున్నారు. వాస్తవానికి కెప్టెన్ అంటే ఇలా ఉండాలి. చాలామంది కెప్టెన్ అంటే ఎంతో భారంగా ఫీల్ అయ్యి ఆటలో చాలా ఇబ్బంది పడతారు. కానీ మన కెప్టెన్ మాత్రం వచ్చి రాగానే బౌలర్లపై ఎదురుదాడి దిగి ఆడే innings one of the best innings అని చెప్పుకోవచ్చు. అదే కాకుండా 2022 ప్రపంచ కప్లో కూడా మన రోహిత్ శర్మ ఫైనల్ కూడా ఇదే విధంగా ఆడు. అతను అద్భుతమైన క్యాచ్కి వెనుదిగాల్సి వస్తుంది. కానీ ఒకవేళ కనుక ఆ క్యాచ్ కనుక హెడ్ వదిలేసి ఉంటే మ్యాచ్ వేరేలా ఉండని చెప్పి ఏదేమైనా కూడా అప్కమింగ్ ఆటగాళ్ళు ఎవరైనా వచ్చే ఆటగాళ్ళు యువ బ్యాట్స్మెన్ అందరూ కూడా రోహిత్ శర్మను చూసి నేర్చుకోవాలని చెప్పి ఒత్తిడికి లోను కాకుండా అద్భుతంగా ఆడిన ఇన్నింగ్స్ మాలో ఎంతో ప్రేరణ అని చెప్పి చెప్పడం జరిగింది మన ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ రషీద్ ఖాన్.